క్రైస్తవులు అంటే ఎవరు? దేవుని పిల్లలు. యేసుక్రీస్తు వారి నామములో బాప్తిసం తీసుకున్న సంఘంలో చేర్చబడిన వారు అందరూ దేవుని పిల్లలే. క్రైస్తవులు అయినటువంటి వారందరూ కూడా సహోదరులు, నా సహోదరులు. ఇప్పుడు సంఘంలో చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా బాప్తిసం తీసుకున్న వారందరూ కూడా సహోదరిని సహోదరులు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు. కాబట్టి అందరూ కూడా ఐకమత్యంగా, సమాధానంగా, సంతోషంగా, ఆనందంగా, నెమ్మది కలిగి ఉండాలి. దేవుని సంఘం ఎలా ఉండాలని అంటే ప్రేమకు ప్రతిరూపంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, నెమ్మది ఉండాలి, ప్రశాంతత ఉండాలి. ఎలా వస్తుంది? ఒక సహోదరుని మీద ఒకరు గొడవ పెట్టుకున్నప్పుడు, కోపడినప్పుడు వస్తుందా? లేదంటే తిట్టుకున్నప్పుడు ద్రోహి అని, మరి ఇలాంటి మరి గొడవలు ఇవన్నీ కూడా ఉండి సంఘములో లేదా సమాధానం లేని సహోదరుల మధ్య ఉన్నప్పుడు అది సంఘముగా పిలువబడుతుందా? దేవుని పిల్లలుగా పిలువబడతారంటే కాదు, పిల్లలుగా లోకంలో ఉన్నవారు ఉంటారండి. వారు ఎలాగైనా ఉంటారు, కోప్పడతారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అవసరమైతే చంపుకుంటారు కూడా. కానీ బాప్తిసం తీసుకున్న తర్వాత, దేవునిలోనికి వచ్చిన తర్వాత వాటన్నిటినీ ఎక్కడ సమాధి చేసి వచ్చావు? నీళ్లలో పాత జీవితాన్ని సమాధి చేసి క్రొత్త జీవితం జీవించడానికి వస్తూ ఉన్నప్పుడు ఇక ఆ పాత జీవితాన్ని మరలా గుర్తు చేసుకొని మరలా దాన్ని జరిగించకూడదు. ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. కుక్క తన వాంతికి ఏంటంట చేసుకొని తిని కుక్క వాంతి చేసుకుని మరలా, అంటే అది ఎలాంటి అసహ్యమైనదో అసహ్యమైనది అని దాన్ని గురించి చెబుతూ మరల పాపమును వదిలేసి, పాపపు క్రియలను, పాపమును, పాత జీవితాన్ని వదిలేసి మరలా నూతనమైన జీవితంలోనికి, క్రైస్తవంలోనికి, సంఘంలో చేర్చబడిన తర్వాత మరల అలాంటి వాటిని చేయడం అనేది దానికి నిదర్శనమని కుక్క తన వాంతి చేసుకుని మరలా ఎలా తింటే అసహ్యంగా ఉంటుంది, అలాంటి విధానం అని చెబుతున్నాడు. నిజం అంటే ఇదంతా చెప్పడానికి కారణం ఏంటంటే తన పిల్లలు నెమ్మది కలిగి ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఐక్యత కలిగి ఉండాలి, సమాధానం కలిగి ఉండాలి. ఒకరి మీద ఒకరు గొడవలు పెట్టుకున్నప్పుడు సమాధానం ఉంటుందండి? చెప్పండి, ఉంటుందా? ఉండదు. ఒకరిని ఒకరు తిట్టుకున్నప్పుడు సమాధానం ఉంటుందా? ఉండదు. నెమ్మది ఉంటుందా? ఉండదు. ప్రశాంతత ఉంటుందా? ఉండదు. నిజంగా.